Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఇక అలేఖ్యల మెడలో ఉన్న చైన్ ద్వారా ఆదిత్య అలేఖ్యలు ప్రేమించుకున్న విషయం అయితే ఆనంది తెలుసుకొని ఇక వాళ్ళకి దగ్గరుండి పెళ్ళి జరిపించబోతుంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక అలేఖ్య హాస్పిటల్లో డాక్టర్ చెప్తారు కదా, వెంటనే ఇక అలేఖ్యని చూడడానికి ఆనంది వస్తుంది. అప్పుడే ఇక అక్కడికైతే ఇక అంత ఆనంది రాకముందుకే అక్కడికి సింహాద్రి పద్మ కూడా వస్తారు. ఏంటి బిడ్డ, ఎవరా బిడ్డ, తనకు తనకి యాక్సిడెంట్ అయితే నువ్వు తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం ఏంటి, ఇక నీ మెడకు ఇంకా ఇవి చాలవన్నట్లు మళ్ళీ ఇంకా కొత్త బాధలు తెచ్చిపెట్టుకుంటావా అని అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. అప్పుడే ఆనంది, లేదమ్మా తనకు యాక్సిడెంట్ అయ్యింది కాబట్టి అలా వదిలేసి ఎలా ఉండమంటావు, సమయానికి హాస్పిటల్ తీసుకువచ్చాం కాబట్టి తను ఇప్పుడు కోలుకుంది, లేకపోతే తన ప్రాణాలు పోయేవమ్మా అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇప్పుడు ఆ అమ్మాయికి ఎలాగుంది బిడ్డ అని తన వాళ్ళ దగ్గరికి తనని పంపించేయగా మీ అత్తగారికి విషయం తెలిస్తే మళ్ళీ ఇక నిన్ను తిడుతుంది అని ఇక పద్మమ్మ అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఆనంది, అసలు యాక్సిడెంట్ చేసిందే మా అత్తయ్య గారు అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక తనకి దిమాక్ మొత్తం చెదిరిపోయిందమ్మా, తన దిమాక్ ఇప్పుడు ఒక తెల్ల కాగితంలా అయిపోయింది కాబట్టి తను తను ఎవరో తన వాళ్ళు ఎవరో తెలియలేదమ్మా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఏంటే బిడ్డ మళ్ళీ గిలా కావడం ఏంటి, తన దిమాక్ మొత్తం ఇక ఖరాబు కావడం ఏంటి, ఇప్పుడు నాకేమీ అర్థం కావడం లేదు, ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని తీసుకువెళ్ళి ఎక్కడ వదిలిపెడతావు, తన తల్లిదండ్రులు తన వాళ్ళు ఎవరో తెలియంది తనని తన వాళ్ళకి ఎలా అప్పగిస్తావే అని ఇక పద్మమ్మ ఆనందితో అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది, లేదమ్మా తనని తను తన గతం గుర్తుకొచ్చేంత వరకు తనని మా ఇంటికి దగ్గర మా గెస్ట్ హౌస్లో ఉంచమని చెప్తా, ఇక ఆదిత్య గారికి ఆదిత్య గారు ఒప్పుకుంటారు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి బిడ్డ, ఆ అమ్మాయికి ఇప్పుడు దిమాకే ఖరాబైందన్నావు, ఒంటరిగా తనని ఉంచడం సహ అసలు అర్థమవుతుందా నీకు అని పద్మమ్మ అంటూ ఉంటుంది. అప్పుడు ఆనంది, లేదమ్మా ఒంటరిగా ఉంచడం నాకు కూడా నచ్చడం లేదు, కానీ తప్పదమ్మా, ఇప్పుడు తనని తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టలేను, ఇక తనని ఎక్కడికి తీసుకువెళ్ళాలో అర్థం కావడం లేదమ్మా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే.
అప్పుడే ఇక ఆనంది ఇక చాలా బాధపడడం చూసి, ఏంటి బిడ్డ, తనెవరో తన వాళ్ళెవరో తెలీదు, అలాంటిది మళ్ళీ నువ్వు ఒక బాధను తెచ్చి పెట్టుకుంటున్నావు అని ఇక అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. అవునమ్మా, ఇక నువ్వు అన్నట్లు ఇప్పుడు ఎవరు లేని దగ్గర వదిలిపెడితే తను ఇంకా ఇక డిస్టర్బ్ అవుతుందని నువ్వు చెప్తున్నావు. కాబట్టి అమ్మలా చూసుకునే ఒక అమ్మలాంటి ఇక నీ దగ్గర తనని పెడితే ఎలా ఉంటుందమ్మా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక పద్మమ్మ, ఏంటి బిడ్డ, అమ్మలా నేను అందరినీ చూడగలుగుతానా? నువ్వు నా బిడ్డవి కాబట్టి నిన్ను చూడగలిగాను. నువ్వు నా బిడ్డ కాకపోయినా నిన్ను బిడ్డలా చూసుకున్నాను. ఆ ప్రేమ నీకు మాత్రమే సొంతం అవుతుంది, ఇక ఎవరికి సొంతం కాదు బిడ్డ అని పద్మమ్మ అంటూ ఉంటుంది. లేదమ్మా, నాలాగే తను కూడా అనుకోని కొన్ని రోజులు చూడమ్మా, తనని నీ దగ్గర ఉంచడమే మంచిదని నాకు అనిపిస్తుంది. కొన్నాళ్ళకైనా తన గతం తను గుర్తుకు తెచ్చుకుంటుందేమో, ఇక అమ్మా నాన్న అని మిమ్మల్ని పిలుస్తుంది. ఇక నువ్వు అక్కడ దూరంగా ఉన్న మన చిన్నమ్మ ఇక మీ చెల్లెలు కూతురు అని నా చెల్లెలని చెప్పమ్మా అని ఇక తన పేరు దివ్య అని కూడా చెప్పు అని ఆనంది పద్మమ్మకు అంతా చెప్తుంది. అప్పుడు పద్మమ్మ, సరే బిడ్డ, నీకు బాధలు తెచ్చుకోవద్దని ఇక నేను తనని నా దగ్గర పెట్టుకుంటున్నాను. ఇక నీ వెంట తీసుకువెళ్తే మీ అత్తయ్య గారు ఊరుకోరు, కాబట్టి కొన్నాళ్ళు తన గతం గుర్తుకొచ్చేంత వరకు నా దగ్గర ఆ అమ్మాయిని నా బిడ్ నా చెల్లెలు కూతురుగా నా బిడ్డలా చూసుకుంటాను. నువ్వు చెప్పావనే చూస్తున్నాను, కానీ తన వాళ్ళ తనకు గుర్తుకు వచ్చాక తనని పంపించేద్దాం అని పద్మమ్మ అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది చాలా thanks అమ్మా అని ఇక ఆనంది దగ్గరుండి ఇక డిశ్చార్జ్ చేయగానే ఇక అలేఖ్యని ఇక తన తల్లిదండ్రులతో తీసుకుని వెళ్ళి ఇక పద్మమ్మ సింహాద్రి దగ్గర వదిలిపెట్టి వచ్చేస్తుంది. ఇక రోజులు ఇలానే గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు మాత్రం ఇక వెంటనే డాక్టర్ మళ్ళీ ఇక తనని టెస్టులకి తీసుకురమ్మంటాడు. అప్పుడే ఆనంది అలేఖ్యని తీసుకొని హాస్పిటల్కి వెళ్తుంది. అప్పుడే హాస్పిటల్లో మళ్ళీ తనకి ఇక బ్రెయిన్ టెస్ట్ చేస్తారు. అప్పుడే ఇక తనకి ఎప్పటికీ గతం గుర్తుకు రాదని, తను ఇప్పుడు కొత్త జీవితం ఇక మొదలు పెట్టాలి, తనకి ఏది గుర్తుకు లేదు, ఇప్పుడు ఉన్న వాళ్ళే తన వాళ్ళు అనుకుంటుంది, ఎప్పటికీ ఇలాగే ఉండిపోతుంది, ఆ అమ్మాయి కొద్దిగా కూడా మారదు అని ఇక డాక్టర్ చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి డాక్టర్ గారు మీరు చెప్పండి అని అంటూ ఉంటుంది. అవునమ్మా, ఆ అమ్మాయికి ఇక ఆ నరాలలో నుంచి బ్లడ్ సరఫరా కావడం లేదు, కాబట్టి తను ఎప్పటికీ ఇలాగే ఉండిపోతుంది. ఇప్పుడున్న వాళ్ళే తన వాళ్ళు అనుకుంటుంది, తన వాళ్ళు తనకి ఎప్పటికీ గుర్తుకు రారు, కాబట్టి తన వాళ్ళే వచ్చి తనని గుర్తుపట్టి తీసుకువెళ్తేనేమో తన వాళ్ళని ఇక గుర్తుపడుతుంది, అంతేకాని తనకి గతం మాత్రం గుర్తుకు రాదు అని డాక్టర్ చెప్పగానే ఇక ఆనంది షాక్ అయిపోతుంది. ఇక ఆనంది, ఏంటి ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. ఇక అత్తయ్య గారు సేఫ్గా ఇక తను కోలుకోవడం వల్ల సేఫ్ అయ్యారని నేను అనుకున్నాను. కానీ ఆ అమ్మాయి తన వాళ్ళని వదిలేసుకునే పరిస్థితి వచ్చింది. తన గతం ఎప్పటికీ గుర్తుకు రాదు. కానీ తన వాళ్ళు వచ్చి చూస్తే తప్ప తన తన వాళ్ళను కూడా గుర్తుపట్టదు అని ఇక అనుకుంటూ ఉంటుంది ఆనంది. ఏంటి శివయ్య ఇలా చేశావు, ఆ అమ్మాయిని బ్రతికించావని అనుకున్నాను, కానీ తనని ఇప్పటి నుంచి కొత్త జీవితాన్ని గడపమంటున్నావా అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఆ అలేఖ్య విషయంలో ఆనంది అయితే. వెంటనే ఆనంది ఇక సరే డాక్టర్ గారు మేము టాబ్లెట్ తీసుకొని వెళ్ళిపోతాం అని ఇక ఆనంది అలేఖ్యని తీసుకొని సింహాద్రి పద్మమ్మ ఇంటికైతే వస్తుంది. అప్పుడే పద్మమ్మ, ఏంటి బిడ్డ డాక్టర్ గారు ఏమన్నారు, ఇక ఆ అమ్మాయి త్వరలోనే ఇక తన గతం గుర్తుకు వస్తుందని చెప్పారా అని అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. అప్పుడే సింహాద్రి కూడా, ఏంటి బిడ్డ చెప్పవేంటి, అలా మౌనంగా ఉన్నావేంటి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, లేదు నాయన, అసలు ఆ అమ్మాయికి గతమే గుర్తుకు రాదంట, ఆ అమ్మాయి నరాలు మొత్తం చితికిపోయి ఇక బ్లడ్ ఎప్పటికీ తనకి సరఫరా కావంట, కాబట్టి ఇక తను ఎప్పటికీ గతం మర్చిపోయి ఇప్పుడు కొత్తగా మీ మీరే అమ్మ నాన్నలు అనుకుంటున్నది కదా, ఇక ఎప్పటికీ మీరే అమ్మ నాన్నలు. ఇక వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి తనని గుర్తుపట్టి ఇక తీసుకువెళ్దామనుకున్నా తను మాత్రం తన వాళ్ళని గుర్తుపట్టదు అని ఇక చెప్పగానే ఇక పద్మమ్మ సింహాద్రి అయితే స్టన్ అయిపోతారు. ఏంటి బిడ్డ అసలు నువ్వేం చేస్తున్నావు, అసలు నాకేం అర్థం కావట్లేదు. ఈరోజు ఆ బిడ్డను తీసుకొచ్చి నేనే అమ్మ మీ నాయనే నాన్న అని పరిచయం చేశావు, ఇక ఆ బిడ్డకి మేమే అమ్మ నాన్నలం అయిపోయాం, తన తల్లిదండ్రుల్ని దూరం చేస్తున్నాము, ఇక ఏం బాధలు తెచ్చిపెట్టుకుంటావో ఏమో అని ఇక పద్మమ్మ ఇక సింహాద్రి ఆనందిని అంటూ ఉంటారు. సర్లే అమ్మ ఇక వదిలే, ఇక నుంచి తనని బాగా చూసుకోండి, ఇక తన వాళ్ళు వచ్చాక తనకి వాళ్ళకి ఈ విషయం చెప్పి తన వాళ్ళతో తనని పంపించేద్దాము అని ఇక ఆనంది చెప్పి నేను వెళ్ళొస్తానమ్మా అని ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఆనంది అయితే రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ గారు అలా చెప్పడం ఏంటి, ఆ అమ్మాయికి గతం ఎప్పటికీ మర్చిపోతే తన వాళ్ళెవరో తనకి ఎప్పటికీ గుర్తుకురారు కదా అని ఇక చాలా బాధపడుతూ ఇక కన్నీళ్లు తెచ్చుకుంటుంది రూమ్లో కూర్చొని ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య ఆనంది దగ్గరికి వస్తాడు. ఏంటి ఆనంది, నిన్ను నువ్వు బయటికి వెళ్ళి వచ్చిన కాడి నుంచి గమనిస్తున్నాను, నువ్వెందుకు అంత మౌనంగా ఉన్నావు, నీ కళ్ళలో నీళ్లు కూడా వస్తున్నాయి, ఏం జరిగింది చెప్పు ఆనంది అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఆనంది, నాకు కూడా చెప్పని బాధ ఏంటి అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య గారు, ఇక మనం ఆ అమ్మాయి కోలుకుందని అనుకున్నాం కదా, కొన్ని రోజుల్లో తనకి గతం కూడా గుర్తుకు వస్తుంది అనుకున్నాం కదా, కానీ అలా జరగదు ఆదిత్య గారు. డాక్టర్ గారు ఈరోజు తనకి వచ్చిన రిపోర్ట్ ద్వారా ఇక తను ఎప్పటికీ గతం గుర్తుకు రాదని, ఇక తన వాళ్ళెవరో తనకి ఎప్పటికీ తెలియదని, తన వాళ్ళు వచ్చినా తను గుర్తుపట్టదని చెప్పారు. ఇక అది దాని గురించి ఆలోచిస్తేనే చాలా బాధగా ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఏమో. ఇప్పుడు ఆ విషయం వాళ్ళకి తెలిస్తే చాలా బాధపడతారు. ఇప్పుడు మా అమ్మ నాన్నలే తన అమ్మ నాన్న అమ్మ నాన్నలుగా పరిచయం చేశాం కదా, ఇప్పుడు ఇక తనకి ఇంకా ఇక చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే ఎప్పటికీ వాళ్ళనే అమ్మ నాన్న అనుకుంటుంది. వాళ్ళ వాళ్ళు వచ్చినా తను వాళ్ళని నమ్మదు. కాబట్టి నాకు బాధగా ఉంది అని ఆనంది ఆదిత్యకి చెప్తుంది. ఆదిత్య స్టన్ అయిపోతాడు. ఏంటి ఆనంది, నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, అవును ఆదిత్య గారు, నిజం చెప్తున్నాను, ఈరోజే వచ్చిన రిపోర్ట్ ద్వారా తెలుసుకున్నాను అని ఇక బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక వెంటనే ఆనంది ఇక మళ్ళీ ఇక అలేఖ్యని చూడడానికై మళ్ళీ ఇక ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే అలేఖ్య దగ్గరికి వెళ్ళాలని ఇక వాళ్ళ అమ్మా నాన్నలు బయటికి వెళ్ళడం, సరుకులు తేవడానికి వెళ్ళడంతో అప్పుడే అలేఖ్య ఒక్కతే ఇంట్లో ఉంటుంది. అప్పుడే ఆనంది, దివ్య ఏం చేస్తున్నావు, అమ్మ నాన్న లేరి అని అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సరుకులు తేవడానికి బయటికి వెళ్ళారు అని దివ్య చెప్తుంది. అప్పుడే ఇక సరే దివ్య ఏం చేస్తున్నావు అసలు అని ఇక అనుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక దివ్య తన మెడలో చైన్ని అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. అది చూసిన ఆనంది తన వాళ్ళెవరో తనకి ఇక ఆ చైన్ ద్వారా తెలుసుకోవచ్చు, అది ఏదో లాకెట్ లాగుందేంటి అని అనుకొని వెంటనే ఆనంది ఇక అలేఖ్య మెడలో ఉన్న లాకెట్ని విప్పి చూస్తుంది. అందులో ఆదిత్య తన ఫోటో చూసి స్టన్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారు ఈ అమ్మాయి ఇద్దరూ కలిసి దిగిన లాకెట్ ఏంటి తన మెడలో ఉంది, అసలేంటి? అయితే ఆదిత్య బ ఆదిత్య గారు ప్రేమించిన అమ్మాయి ఈ అమ్మాయేనా అని ఇక అనుకుని ఒక్కసారే స్టన్ అయిపోతుంది. వెంటనే ఈ విషయం ఆదిత్య గారికి చెప్పాలి, ఇక ఆదిత్య గారికి చెప్పాలి అని ఇక అనుకొని ఆనంది వెంటనే మళ్ళీ ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక ఆదిత్యని చూసి, ఆదిత్య గారు నా దగ్గర ఒక నిజం దాచిపెట్టారు కదా అని ఆనంది అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావేంటి అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే నిజంగా ఆదిత్య గారు ఈరోజు దివ్య మెడలో ఉన్న లాకెట్ చూసి ఇక ఒక్కసారే షాక్ అయిపోయాను. అందులో నీ ఫోటో ఇక తన ఫోటో ఉంది ఆ లాకెట్లో, అది చూశాను. అయితే నీకు ఆ అమ్మాయి ముందే తెలుసా అని ఆనంది బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఆదిత్యకి అలేఖ్యకి తన చైన్ ఇస్తాడు కదా లాకెట్, ఇద్దరు ఫోటోలు ఉంది, అది గుర్తుకు వచ్చి స్టన్ అయిపోతాడు. ఏంటి ఆనంది ఏం చెప్తున్నావు, నా ఫోటో తన ఫోటో ఉండడం ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటా అంటూ ఉంటాడు. అవును ఆదిత్య గారు, నేను తన మెడలో చూశాను అని అనగానే వెంటనే అయితే యాక్సిడెంట్ అయ్యింది అలేఖ్యక, వెంటనే వెళ్ళి చూడాలి అని ఇక ఆదిత్య ఇక ఆనందిని తీసుకొని మళ్ళీ సింహాద్రి పద్మ ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక ప అలేఖ్యని చూసి షాక్ అయిపోతాడు. ఈ అలేఖ్య నీకు యాక్సిడెంట్ అయిందా, మా అమ్మ వల్ల నీకు యాక్సిడెంట్ అయిందా, నేను ఎవరో అనుకున్నాను అని ఇక ఆదిత్య చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఏంటి ఆదిత్య గారు తను నీకు ముందే తెలుసా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనంది నిన్ను ప్రేమించానని చెప్పానే, ప్రేమించిన అమ్మాయి ఎవరో కాదు తనే, తన పేరు అలేఖ్య. ఇక నేను అసలు అలేఖ్య అని అనుకోలేదు ఆనంది అని ఇక చాలా బాధపడతాడు. అప్పుడే ఇక ఆనంది ఆదిత్య గారికి తనపై ఉన్న ప్రేమ ఇంకా పోలేదు. అయితే ఇక సునందత్తయ్య గారు చేసిన తప్పుకి ఇప్పుడు తను గతం గుర్చు మరి మొత్తం మర్చిపోయింది కదా, ఇక ఆ తప్పు సరిదిద్దుకోవాలంటే తన రుణం తీర్చుకోవాలంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని తీరాలి ఆదిత్య గారు. తన ప్రేమించిన అబ్బాయి తనే కాబట్టి ఎప్పటికీ తన మెడలో ఆ చైన్ ఉంది కాబట్టి ఇక ఆదిత్య గారిని తనని పెళ్లి చేసుకోమని చెప్పేయాలి అని ఆనంది తన మనసులో బాధపడుకుంటూనే వెంటనే ఆదిత్య గారు నేను ఒక విషయం చెప్తాను అని అనగానే ఏంటి ఆనంది అని ఏడుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆదిత్యతో ఇక ఆ అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోవాలి, మీరు ప్రాణంగా తనని ప్రేమించారు, తను కూడా నిన్ను ప్రేమించి ఉంటుంది కాబట్టి నువ్వు ఇచ్చిన చైన్ ఇంకా తన మెడలోనే ఉంది కాబట్టి ఇక అత్తయ్య గారు చేసిన ఇక తప్పుకి నువ్వు సరి ఇక సరిదిద్దాలంటే తనని పెళ్లి చేసుకోవాలి. తన వాళ్ళు ఎవరో తనకి తెలీదు, వాళ్ళు వచ్చినా గుర్తుపట్టదు కాబట్టి తను కొత్త జీవితం మొదలు పెట్టాలంటే నువ్వు తనని పెళ్లి చేసుకోవాలి అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు ఆదిత్య అయితే. ఏంటి ఆనంది అని ఇక అనగానే నేనే చెప్తున్నాను కదా ఆదిత్య గారు పెళ్లి చేసుకోండి అని ఇక దగ్గరుండి ఆనంది అయితే అలేఖ్యకి ఆదిత్యకి అయితే పెళ్లి జరిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.